హాయ్ అందరికీ, కలిసుందాం రా ఈ సీరియల్ సోమవారం నుంచి శనివారం వరకు ఈటీవీలో సాయంత్రం 6 గంటలకి ప్రసారం అవుతుంది కదండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ సీరియల్ టైటిల్ పేరు కలిసుందాం రా కాదు, గొడవలు ఎలా పడదాము, కొట్టుకుందాం రా, అమ్మా నాయన్ని ఎలా హేళనగా చేసి మాట్లాడాలి, పిల్లలు భయం భక్తులు లేకుండా ఎంత మాటలు వస్తే అంత మాటలు మాట్లాడదాము, ఈయనంతా ఇట్లాంటి టైటిల్స్ పెట్టిండాల్సింది. ఫస్ట్ ప్రోమో వదిలినప్పుడు కలిసుందాం రా అని అందులో విడిపోయిన భార్యాభర్తల్ని, విడిపోయిన తల్లిదండ్రుల్ని పిల్లలు ఎలా కలుపుతారు అనేది చూపించారు. కానీ ఇందులో పూర్తి కథ చాలా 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 డిఫరెన్స్ ఉందండి. అసలు చెప్పడానికి మాటలు రావు. నా లైఫ్లో ఇంత దరిద్రమైన సీరియల్ని నేను ఎప్పుడు చూడలేదు. ఈ విధంగా మాటలు అసలు ఎవరు మాటలు రాస్తున్నారో అతనికైనా బుద్ధి ఉండాలి, ఆ తీసే డైరెక్టర్కైనా బుద్ధి ఉండాలి. అసలు ఈటీవీ లాంటి పెద్ద సంస్థలో ఇలాంటి సీరియల్ ఒకటి రన్ అవుతుంది. భార్యాభర్తలు కొట్టుకోవడం, విడిపోవడం, పిల్లలు కలపడం, దీనికి ఒక పద్ధతి ఉంది. చాలా వరకు సినిమాలు, సీరియల్స్ మనం అందరం చూసాము. కానీ దీంట్లో మరీ ఘోరాతి ఘోరంగా మాటలేంది, పిల్లల చేత తల్లిదండ్రుల్ని మా నాన్న ఎవరని అడిగించడం ఎంతసేపు, ఆ DNA 2 సార్లు ఫెయిల్ అవ్వడం ఏందో, దాన్ని మార్చడం ఏందో, అసలు ఇలా ఈ విధంగా సీరియల్స్లో DNA టెస్ట్ని ఈ మార్తో మార్చేయచ్చు ఈజీగా అని చూపిస్తే రియల్ లైఫ్లో ఎలా నమ్ముతారండి? ఒకవేళ తెలియని వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురవుతే, ఓహో సీరియల్లో సినిమాల్లో చూపించినలాగా ఇక్కడ కూడా DNA రిపోర్ట్లు మార్చేస్తారేమో అని అనుకోరు. ఏది కూడా రియాలిటీకి చాలా దగ్గరగా ఉండేటట్టు కథలు ఎంచుకోండి, కథలు రాయండి, తీయండి, జనాల్లోకి పంపించండి, నాలుగు డబ్బులు సంపాదించుకోండి. అంతేకాని ఇంత దరిద్రమైన మాటలు మాట్లాడి, ఇంత చండాలమైన మాటలు, ఆ మాటలు నాకు చెప్పడానికి రావట్లేదు. అంత గలీజ్గా పిల్లలు తల్లిని మాట్లాడుతున్నారు. అంత ఘోరాతి ఘోరమైన మాటలు. ఆ విలన్ క్యారెక్టర్, శక్తి క్యారెక్టర్ ఉందండి, ఆవిడ క్యారెక్టర్ని హైలైట్ చేసి చూపించేస్తున్నారు. ఒక విలను అంటే మరీ ఇంత అసహించి, నిజ జీవితంలో ప్రీతి నిగమ్ గారు చాలా మంచిగా ఉంటారండి బాబు. ఆవిడ ఎంత మంచివారంటే ఈ సీరియల్లో క్యారెక్టర్ వేసి ఆవిడని జనాలందరూ తిట్టేట్టుగా చేసుకుంటున్నారు ప్రీతి నిగమ్ గారు.
చాలా మంచి ఆవిడ ఆవిడ నిజ జీవితంలో. ఈ సీరియల్లో పేరు మాత్రం ఇంత చెడ్డ పేరు వచ్చేసింది ఈవిడికి. ఇంత ఘోరాతి ఘోరంగా ఆ విలన్ క్యారెక్టర్ని చూపిస్తున్నారు. చరిత్ బళ్ళప్ప గారు మొన్న ఏదో కేసులో ఇరుక్కున్నారు, ఆయన జైలుకు పోయినారు. వేరే వారిని తీసుకొని వచ్చి ఇందులో పెట్టారు. ఆ జనని క్యారెక్టరు డైలాగులు డైలాగులు పెంచుతూనే ఉంటారు. నేను ఇది చేసేస్తా, అది చేసేస్తా అనేసి డైలాగులు మాత్రం చెప్తారు. కానీ ఆవిడ చేతల్లో మాత్రం ఏమీ ఉండేట్టుగా చూపించరు. హీరోయిన్ క్యారెక్టర్ని ఎలివేట్ చేయాలి, బాగా హైలైట్ చేయాలి. పొద్దుగు ఏడుస్తానే ఉంటే దాన్ని కూడా ఎలా చూస్తారు ఎవరు కూడా. కానీ నేను అసలు ఫస్ట్ నుంచి ఈ సీరియల్ని నేను ఫాలో అవుతున్నాను. ఎప్పుడు మానేశానంటే, బర్త్డే పార్టీ జరిగింది. గుణ, జనని ఇద్దరు కలిసి వాళ్ళ అబ్బాయి తరుణ్ బర్త్డే పార్టీ చేసిన రోజు బయటికి గెంటేస్తారు చూడండి. వాళ్ళ గుణ వాళ్ళ నాన్నగారు చనిపోయినారు. ఆ సీన్ తర్వాత వాళ్ళని బయటికి గెంటేస్తారు చూడండి. ఆ రోజు స్టాప్ చేసిన ఈ సీరియల్ని చూడడం. ఆయలకు ముందు బాగా చూసేదాన్ని. రోజు సాయంత్రం 6 గంటలకు టీవీ పెట్టుకొని ఈ ఒక్క సీరియల్ నేను చూసేదాన్ని. ఇంక ఏది నేను పెట్టేదాన్ని కాదు, ఏది చూసేదాన్ని కాదు. ఆ రోజు స్టాప్ చేసినాను. అప్పటి నుంచి దీని మీద, ఈ సీరియల్ మీద ఒక వీడియో చేయాలని అనుకున్నాను. ఓన్లీ ప్రోమోస్ మాత్రమే చూసి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. ఇంత వల్గర్గా తీస్తున్నారు ఈ సీరియల్ని. బహుశా రామోజీరావు గారు ఉంటే కూడా ఎంకరేజ్ చేసుండ్రు. ఈ మాదిరిగా మాటలు, డైలాగులు ఈ విధంగా రాస్తున్నారు. సీరియల్ అయినా కూడా కొంచెం ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారు, చూసే జనాలు కూడా ఇబ్బంది పడతారని కాస్త సున్నితంగా ఉంటే బాగుండేది. చాలా ఘోరంగా మాటలు అవి. మీరు చాలా వరకు ప్రోమోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే సీరియల్ చూడక్కర్లేదండి. ఇది ప్రోమోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఎంత తల్లిని పిల్లలు అంత నీచాతి నీచంగా మాట్లాడతారా? నాకు తెలిసి నిజ జీవితంలో ఎవరు మాట్లాడరండి ఆ విధంగా. తల్లిదండ్రులు అంటే భయభక్తులతో ఉంటారు. తల్లి అంటే ఒకవేళ ఏం కష్టం వచ్చిందో, ఏం బాధ వచ్చిందో, అమ్మని నాయన్ని దూరంగా ఉండారు, మనల్ని అమ్మ చాలా కష్టపడి పెంచింది అని గౌరవ మర్యాదన్న ఇచ్చి ఆ విధంగా మాట్లాడరండి. ఇంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నారు. ఆ హీరోయిన్ పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటాడు. మొన్న ప్రోమో చూశాను. ఆ ప్రోమోలో ఇక్కడ DNA test 2 సార్లు ఫెయిల్ అవుతుంది, 2 సార్లు చేస్తారు, 2 సార్లు ఫెయిల్ అవుతుంది. ఆ హీరోయిన్ కూతురు అడుగుతుంది ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ని, గుణ మా నాన్న కాదని 2 సార్లు DNA negative వచ్చింది. మీరు ఒకసారి వచ్చి DNA test చేసుకుంటారా, మాకు మీ మీదే అనుమానంగా ఉందని కూతురు కన్న తల్లి ముందర తల్లి ఫ్రెండ్ని అడుగుతుందండి ఆ ప్రోమోలో. నాకైతే వచ్చిన కోపానికి బీపీ టెంపర్ లేచిందండి నాకు. నేను ఆ ప్రోమో కింద కామెంట్ కూడా పెట్టాను డైరెక్టర్గా, ఒరే డైరెక్టర్, నువ్వు ఎక్కడ నాకు కనిపించినా నిన్ను కొట్టిన చోటే మళ్ళీ మళ్ళీ కొడతాను అనేసి కామెంట్ పెట్టానండి. అంత కోపం వచ్చింది నాకు ఆ ప్రోమో చూసి. ఎంత అసహ్యంగా కన్న తల్లి ముందరు ఆ మాదిరిగా ఎవరన్నా మాట్లాడతారా? అసలు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు, సమాజానికి ఏం విలువిస్తున్నారు, ఏం నేర్పిస్తున్నారు అనేసి సమాజం మీద ఇట్లాంటి సీరియల్స్ తీసి వదిలేస్తున్నారు. ఈ పాటికే టీఆర్పీ తగ్గిపోయి ఉంటుంది, ఇంకా వాళ్ళు గుర్తించినట్టు లేదు. జనాల మీద ఇంత అసహ్యంగా తీసి జనాల మీద రుద్దేయడం ఏంటి అసలు? కనీసం ముగించేస్తే బెటర్ కదండి ఈ సీరియల్ని. ఈ ఎలాగ పాజిటివిటీ కొంచెం కూడా లేదు, మొత్తం నెగిటివిటీ. ఈ సీరియల్లో హీరోయిన్ కాదు హైలైట్ అవుతా ఉండేది, విలన్ క్యారెక్టర్ హైలైట్ అయిపోతూ ఉండేది. చాలా చండాలంగా మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎవరైనా కూడా సీరియల్ చూసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్పిందంత కరెక్టానా కాదా అనేసి. ఇంత దరిద్రమైన సీరియల్ నేను నా లైఫ్లో చూడలేదండి. అంత వల్గారిటీ మాటలు కూడా ఇప్పుడు భార్య భర్తలు మాట్లాడతారు, ఎవరన్నా ఇప్పుడు అత్తగారు ఆడపడుచు కూడా ఏదన్నా అవమానిస్తారు, అది కొంచెం కొంచెం డైజెస్ట్ అవుతుంది. నా బాధ ఏమంటే కన్న తల్లిని కడుపును పుట్టిన పిల్లలు అంత వల్గారిటీగా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ డైలాగులు రాయాల్సిన అవసరం లేదు అని నా బాధ. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అందరికీ.